ఈ మధ్యకాలంలో ఒకరితో నాకు మంచి అనుబంధం ఏర్పడిందండి. అలా అది ఎలాంటి అనుబంధం అంటే మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అన్న ఇదిగా అనుబంధం అయితే ముడిపడిపోయింది. అదేనండోయ్ మా నెల్లూరులో ఉండే are nine thousand cloth అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎప్పుడు తమిళనాడు కానీ, కేరళ కానీ, తిరుపతి కానీ అంటే మనం బ్యూటీ ప్రొఫెషన్ కదా, ఫ్రెండ్ సర్కిల్ ఉండనే ఉంటుంది కదా. అందుకోసమే ఫ్రెండ్స్ ద్వారా నేను కొరియర్ చేపించుకుంటాను. ఎవ్రీ ఇయర్ నాకు ఆ సైట్స్ నుంచి అంతా తెప్పించుకుంటాను. ఈసారి అయితే మా నెల్లూరులో ఉండే ఆర్ నైన్ థౌజండ్తో ఏదో తెలియని అనుబంధం అయితే ఏర్పడిందండి. ఈ గ్రీన్ కలర్ టాప్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే నాకు పర్ఫెక్ట్గా సెట్ అయింది. మొన్న కృష్ణాష్టమి అండి, ఆ రోజు ఈ టాప్ వేసుకొని ఎంత అందంగా ఉన్నానంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, అంత బాగుంది. ఇదైతే మనకి హాఫ్ పట్ బ్లౌజ్ వస్తులా ఆ క్లాత్ మీద సింపుల్గా ఎంబ్రాయిడరీ చేశారండి. ఎంత సింపుల్గా చేశారు. ఎక్కడన్నా గుచ్చుకుంటుందా అని అనుకున్నాను, ఎక్కడ గుచ్చుకోలేదండి. చాలా కంఫర్ట్గా ఉంది. నాకు కంఫర్ట్ అయిన ప్రైజ్లో అయితే నాకు ఇది అవైలబుల్గా దొరికింది. నేను బేసిక్గా క్లాత్లకు ఎక్కువ అమౌంట్ పెట్టనండి, ఏదో కొద్దో గొప్ప మన సంపాదనకు మించి ఖర్చులు ఉండకూడదని నేను ఎప్పుడు భావిస్తానండి. అందుకోసమే నా సంపాదన ఎంత దాంట్లోనే నాకు ఖర్చు ఉండాలని చూస్తాను. గ్రీన్ కలర్ అయితే చాలా వేరే లెవెల్ అండి. లాస్ట్ టైం నేను కేరళ నుంచి కనీసం ఒక ఫైవ్ సిక్స్ టాప్స్ అయితే తెప్పించానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి కేరళలో. ఈసారి డైలీ వేర్కి ఒక టూ ఇవైతే మనకి లో ప్రైజేనండి. ఈ మూడు అయితే ఎంత బాగున్నాయి చూడండి. అలా వేసుకుంటే ఇలా తేలికపాటిగా ఉన్నాయి కదా. ఏదైనా మనకి గుచ్చుకుంటున్నదంటే అస్సలు కంఫర్ట్గానే ఉండదు. ఇదైతే బ్లాక్ కలరు, రేర్ కలరు. ఫెస్టివల్స్కి వాటికి వీటికైతే వేసుకోను, కానీ బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకోసం దీన్ని నేను దాచేసుకుంటా. కొన్ని రోజులకి బయటికి తీద్దాం. ముందర బటన్స్ ఇచ్చి లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేసినారండి. ఎంత అద్భుతంగా ఉందంటే డిజైను, వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది. కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఇది. రీసెంట్గా నా కాడికి కొంతమంది వచ్చినారు. వాళ్ళకి ఆర్ నైన్ థౌజండ్లో బాగుంటాయి పోండి అంటే, ఆర్ నైన్ థౌజండ్ మేమా అని అన్నారు. ఓకే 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 అనిపించింది నాకు. ఇది పిస్తా గ్రీన్ అండి. దీంట్లో మనకి లైట్ కలర్గా కనిపిస్తుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. దీనికి గానండి మెరూన్ కలరు లేకపోతే బ్లాక్ కలర్తో మనం దీన్ని డిజైన్ చేసినామంటే వేరే లెవెల్లో ఉంటుంది. నిజంగానండి, అబద్ధం ఎందుకు చెప్తాను మీకు. చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్తో చూసేదానికి అదిరిపోతుంది. చూ ఇలా మనకి లైట్గా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా కొంచెం డార్కేనండోయ్. చాలా బాగున్నాయి కదా టాప్స్, ఈక్వల్గా బాగున్నాయి, మనసుని అలా హత్తుకోపోయేటట్టున్నాయి. ఈసారి మాత్రం నేను ఆర్ నైన్ థౌజండ్లోనే ట్రై చేశాను. ఎప్పుడు బయట నుంచి తెప్పించే టాప్సే కాదండి, అప్పుడప్పుడు మన లోకల్లో ఉండే వాటిల్లో కూడా ట్రై చేస్తూ ఉంటే కదా, ఏమంటారు. ఈ రెండు టాప్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి, కాంబోలో వచ్చినాయి ఇవైతే.
మిగతా వాటిలన్నిటికి.
అయితే అమౌంట్ అయితే పెట్టను కానీ ఒక టాప్స్కి మాత్రం పెట్టాలా. ఏంటంటే వర్క్ చేసే వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ డ్రెస్సు. ఆ డ్రెస్సుని మనం ఎంత నీట్గా డిగ్నిఫైడ్గా వేసుకుంటామో రెస్పెక్ట్ అనేది మనకి ఆటోమేటిక్గా వస్తుంది. ఏమంటారు? ఇలాగ నేను ఒక తాడికి కట్టేశాను వీటిల్ని. వీడియోకి చాలా బాగుంటుంది అని కాదా, అందుకోసము చేసే పని ఎంజాయ్ చేస్తూ చేయాలి. మాట్లాడే పదాలు కంఫర్ట్గా మాట్లాడాలి. ఏమంటారు చారి గారు? మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీ ముందరుండేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇలాంటి చిన్న చిన్న వాటిల్ని మ్యాక్సిమం మీ ముందరకి తేవటానికి మధు ఆనెస్టీగా ట్రై చేస్తుంది.